వింటర్‌లో డయాబెటిస్ డైట్ ఎలా ఉండాలంటే వాతావరణాన్ని బట్టి కూడా రక్తంలో షుగర్ లెవెల్స్ మారుతుంటాయి. ముఖ్యంగా చలికాలంలో తక్కువ ఉష్ణోగ్రత వల్ల డయాబెటిస్ ఉన్నవారికి షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుంది. వాతావరణాన్ని బట్టి కూడా రక్తంలో షుగర్ లెవెల్స్ ఎలా మారుతాయి? ముఖ్యంగా చలికాలంలో తక్కువ ఉష్ణోగ్రత వల్ల డయాబెటిస్ ఉన్నవారికి షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వారు వింటర్ డైట్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డయాబెటిస్ ఉన్నవారు వింటర్లో ప్రత్యేకమైన ఆహారాలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. డయాబెటిస్ను నెగ్లెక్ట్ చేయడం ద్వారా అవయవాల పనితీరు మందగిస్తుంది. గుండె, కిడ్నీల పనితీరు దెబ్బతింటుంది. కాబట్టి ఈ సీజన్లో షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ అయ్యేలా డైట్ తీసుకోవాలి. చలికాలంలో జంక్ ఫుడ్ తగ్గించి కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. కూరగాయలు షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచడంతో సాయపడతాయి. క్యారెట్, బీట్రూట్, బచ్చలి కూర, క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రకోలీ, బీన్స్, మొక్కజొన్న వంటివి షుగర్ లెవెల్స్తో పాటు వెయిట్ని కూడా కంట్రోల్లో ఉంచుతాయి. అలానే జింక్ ఎక్కువగా ఉండే చేపలు, గింజలు, నట్స్, గుడ్లు, ముడి ధాన్యాల వంటివి తీసుకోవడం ద్వారా ఇన్సులిన్ లెవెల్స్ పెరిగి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. చలికాలంలో సిట్రస్ ఫ్రూట్స్ తప్పక తినాలి. వీటిలో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇది వింటర్లో వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. అలానే బెర్రీ జాతి పండ్లను డయాబెటీస్కు సూపర్ ఫుడ్గా చెప్తారు. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ డయాబెటీస్ను కంట్రోల్లో ఉంచుతాయి. ఇవి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్స్. చలికాలంలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉండే రైస్, ఆలుగడ్డల వంటి వాటిని తగ్గిస్తే మంచిది. అన్నం కోసం బ్రౌన్ రైస్ వాడుకోవచ్చు లేదా గోధుమ పిండితో చేసిన రోటీలు తీసుకోవచ్చు. ఇకపోతే వింటర్లో సరైన మొత్తంలో ప్రోటీన్ తీసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటారు. దీనికోసం గుడ్లు, గింజల వంటివి తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్నవారు చలికాలంలో టీ, కాఫీలకు దూరంగా ఉంటే మంచిది. అలానే ఆల్కహాల్ వల్ల శరీరం మరింత డీహైడ్రేట్ అవుతుంది. కాబట్టి డ్రింకింగ్ తగ్గించాలి. టీ, కాఫీలకు బదులు గ్రీన్ టీ, హెర్బల్ టీల వంటివి తాగొచ్చు.